ఒకవేళ lackdown అయితే అయితే ఎట్లా ఉంటుందండి ప్రభుత్వం?
సార్, lackdown చేస్తే ప్రజలకు ఇబ్బంది. ఎందుకంటే చిన్న చిన్న లేబర్ అడ్డల మీద ఎవరైతే వర్కులు చేస్తారో వాళ్ళకి ముమ్మాటికి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కొన్ని కొన్ని పరిస్థితులు అయితే సూసైడ్ చేసుకునే పరిస్థితి వస్తుంది. ఎందు గురించి అంటే వాడు ఐదు వందలు తీసుకెళ్తే వాళ్ళ భార్య పనికొస్తాయి, వాళ్ళ కూరగాయలకు పనికొస్తాయి అని ఒక హోప్ ఉంటది. ఆ కోవిడ్ సమయంలో ఆ లేబర్ అడ్డల దగ్గరికి వెళ్ళేసి lackdown ఉంది మీరు బయటకు ఎందుకు వచ్చారు అంటే మీరు చేసే ఐదు ఐదు కిలోల బియ్యం సహాయానికి వాడు ఐదు వందల రూపాయలు, వాడు ఏడు వందల రూపాయలు పని చేసుకోకూడదు అంటే కుదరని పని. హండ్రెడ్ పర్సెంట్ lackdown జరగకూడదు
అంటే గవర్నమెంట్ సైడ్ నుంచి ఎలాంటి, అంటే ఈసారి lackdown lackdown అయ్యే ఛాన్స్ ఉంటుందా లేదా? యాక్చువల్లీ
సార్. lackdown ప్రభుత్వం చేయకూడదు.
చేస్తారు,
కరోనాను కట్టడి చేసే ప్రయత్నం చేయాలి.
జనాలు జనాలు చేయాలి కదా సార్, అది కూడా ప్రభుత్వమే ఒకటే కాదు కదా.
ఒక్కటినండి, జనాలు అనేది ఒకటి వినండి సార్. సినిమా హాల్ ఓపెన్ పెడుతున్నాం, సినిమాలో చూడడానికి వెళ్ళరా?
అవును, వెళ్తారు
హోటల్ ఓపెన్ పెడుతున్నాం, చూడడానికి వెళ్ళరా?
వెళ్తారు
టిఫిన్ సెంటర్ రోడ్డు మీద పెడుతున్నారు, చూడడానికి వెళ్ళరా?
వెళ్తారు.
దాని మీద కేర్లెస్ చేయమంటున్నాం.